ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 20వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రార్థనా శక్తి. ప్రార్థనా శక్తి. దేవుని వాక్యం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 26వ వచనం. నా ఏలివాడ, నా ఏలివారి ప్రాణం తోడు, నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ వాక్యములో హన్నా అను స్త్రీ ఆ యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే అని చెప్తుంది. ఈమె ఈ మాట వట్టినే చెప్పట్లేదు, ఈమె సాధించిన విజయాలతోనే చెప్తుంది. ప్రార్థనా శక్తితో దేవుని యొద్ద నుండి ఈమె సాధించిన ఘన విజయాలు ఏమిటో ఇదిగో ఇవే ఆమె సాధించిన ఘన విజయాలుగా చెప్పుకుంది. గొడ్రాలుగా ఉన్న ఆమె దేవునికి ప్రజలకు సేవ చేయగల ఘనమైన ప్రవక్త సమూయేలును మరి ఐదుగురు సంతానం కన్నది. ఆమె హృదయం దేవుడు పుట్టించిన సంతోషంతో పొంగుచున్నది. దేవుని యందు తనకు మహాబలం కలిగిందని చెప్పుకొనుచున్నది. రక్షణ బట్టి ఆనందించున్నది. నా విరోధుల మీద అతిశయించిందని చెప్పుచున్నది. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు మరొకటి లేడని చెప్పుచున్నది. దేవుడు అనంత జ్ఞానిని బోధించినది. ఇవన్నీ కూడా ప్రార్థన ద్వారా పరలోకం నుండి అన్నా పొందుకున్నటువంటి గొప్ప ఆశీర్వాదాలు ఉన్నట్లుగా చూస్తున్నాం. ఆమె వైరియగు పెనిన్నాను మనం చూసినట్లయితే ఆమె రెచ్చగొట్టి కోపం పుట్టించు అవమానపరుచున్నట్లుగా మరి అనేకసార్లు దేవుని బిడ్డలారా మిమ్మల్ని కూడా ఎవరైనా బాధిస్తున్నారేమో, అశాంతి పరుస్తున్నారేమో, దుఃఖపెడుతున్నారేమో, దేవుని బిడ్డలారా మనం మనసు పెట్టి అన్నావలే అవన్నీ కూడా లెక్క చేయకుండా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన వింటాడు. దేవుడు తన బిడ్డను ఆశ్రయించి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. కానీ అనేకులు అందుకు యోగ్యులగినట్లుగా దేవుని పట్ల విశ్వాసం ఉంచట్లేదు, స్థిరమైన మనసుతో ప్రార్థన చేయట్లేదు. దేవుడు మళ్ళీ అద్భుత కార్యాలు జరిగించినట్లు మనం విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు బలమైన కార్యాలు నీ పట్ల నా పట్ల కూడా జరిగించగలడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అన్న తన కన్నీరంతా కూడా దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేసింది. వ్యర్థమైన అన్న కన్నీళ్ళు ఏడ్చేదేదో దేవుని సన్నిధిలో ఏడిస్తే ఫలితం ఉంటుంది. ఎవరెవరి దగ్గరనో ఏడ్చి ఏమి ప్రయోజనం? ప్రార్థనలో హృదయమును నీళ్ల కుండను కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిలో కుమ్మరించి ప్రార్థించాలి. విరిగి నలిగినతో నలిగిన హృదయంతో మోకరించి ప్రభు ముఖమును చూస్తూ కన్నీరు విడిచి పాదములపై పడి ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థనకు దేవుడు విలువనిస్తాడు. కరుణామయుడిని యొద్ద కదిలి వస్తాడు. కానీ చాలా కాలం ఈ అన్నాకు సంగతి తెలియక వ్యర్థంగా ఏడ్చింది. భర్త దగ్గర, బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర, ఇరుగు పొరుగు వారి దగ్గర తన బాధలు చెప్పుకుని వ్యర్థంగా కన్నీరు విడిచింది. తన ఇంటి గొడవలను, ఇంటి గుట్టుని ఇతరుల యొద్ద బయట పెట్టుకుని చాలామంది ఏడుస్తూ ఉంటారు. దేవుని బిడ్డ, మీరు అలా చేయొద్దు. ఎంతోమంది క్రైస్తవులకు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయనప్పుడు ఒక చుక్క కన్నీరు కూడా రాదు. దేవుని బిడ్డారా, మరి సినిమాలు, టీవీ సీరియల్స్ చూసేటప్పుడు అడిగిన వెంటనే భర్త పట్టుచీర కొన్నప్పుడు భర్త చెప్పిన టైంకి రాలేకపోయినప్పటికీ తన సొంత వారికి తీవ్రమైన కష్టాలు వచ్చినప్పుడు కన్నీళ్లు నయగార జలపాతంలాగా కారిపోతుంటాయి. దేవుని బిడ్డారా, అటువంటి కన్నీరు వల్ల ప్రయోజనం లేదు. దేవుని బిడ్డారా, మన ప్రార్థనలో కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు మన కష్టాలు ఎవరితో చెప్పుకుండా ప్రభుతో చెప్పుకున్నప్పుడు ప్రభు తప్పకుండా మన పట్ల కార్యం చేయగలడు. అన్న తనకు ప్రయోజనమైన భక్తి విధానాన్ని తనకు తానే మార్చుకున్నది. అప్పటి వరకు ఉన్న పై పై పెదలు భక్తికి సంబంధించిన వ్యర్థ క్రియలు మార్చుకొని సరైన భక్తి కలిగి దేవుడు ఆమెను ప్రేమించినట్లుగాను దేవుడే ఆమెను జ్ఞాపకం చేసుకున్నట్లుగాను ప్రార్థించింది. దేవునికి ఇష్టమైన మంచి నిర్ణయాలు తీసుకొని తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి ప్రార్థన చేసినది. ఆ ప్రార్థనతోనే ఆమె మోడు బారిన జీవితం నవరసాల పంటగా మారిపోయింది. ఆమె చేసుకున్న స్వచ్ఛమైన ప్రార్థనా ధూపాన్ని దేవుడు సంతోషంగా ఆగ్రహించాడు. దేవుని స్తోత్రం. ఎండిపోయిన ఆమె జీవితానికి సమాధానమైన నదిని ప్రవహింపజేసింది. దేవుని స్తోత్రం. కనుక దేవుని బిడ్డారా, ఇటువంటి ప్రార్థన మనం చేసినప్పుడు దేవుడు అద్భుతంగా కార్యాలు జరిగించగలడు. మరి అన్న పౌరుషంగా తెచ్చుకొని కన్నీటితో చేసిన ప్రార్థన ద్వారా ఆమె ప్రార్థన దుఃఖాకాంతులై దేవుని సన్నిధిలో బహుగా ఏడ్చి ప్రార్థించిన ప్రార్థన విని దేవుడు గొప్ప దైవజనుడిని, చక్కని కుమారుని సమూయేలు గొప్ప ప్రవక్తను దేవుడు దయచేశాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డారా, ఈ ఉదయకాల సమయంలో మనం ఈ వాగ్దానం పట్టుకొని అన్నావలి మన అన్న మాదిరిని ఉపయోగించి ఆ రీతిగా మన హృదయాలు మన సమస్తం ప్రభువు సన్నిధిలో కుమ్మరించి కన్నీటితో భారంతో ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పక మన పట్ల కార్యం చేసి మన ప్రార్థన జవాబు ఇవ్వగలడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి తండ్రి.
మరి ఈ దినమున ఆయన ఎంతమంది అయితే కష్టాలతో, వేదనలతో, సమస్యలతో నాయన కన్నీరుతో ఉంటున్నారు, మరి నాయన మరి ఆ భయంకరమైన పరిస్థితుల గుండా వెళుతున్నారు, ఎవరు నాయన అనారోగ్య స్థితిలో వారి ఇంటెన్సివ్ కేర్లో ఎమర్జెన్సీలో ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకొని కలవరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. నాయనాని స్తోత్రాలు. కష్టాల నుంచి, సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బిడ్డలు విడుదల చేయండి ప్రభా. ఏ కుటుంబాలైతే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో ఉన్నత విద్యలు అభ్యసించి నాయన సరైన ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక, అద్భుతాలు జరుగును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి మరి రాత్రి గృహం చేరు పర్యంత నీ కృపలో భద్రపరచమని, వారు చేరాల్సిన గమ్యస్థానాలు చేర్చమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.